ఈరోజు చాలా ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు మనలో చాలామంది ఉంటారు. పిల్లలు అమ్మాయిలు దొరక్కో లేతే ప్రేమించుకున్నామనో వేరే వేరే కారణాల వల్ల చేసేసుకుంటారు. వేరే వేరే మతాల వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎన్ని ఇబ్బందులు వస్తాయి అనేది కూడా ఆ టాపిక్ గురించి కూడా ఈ రోజున మాట్లాడుకుందాం. అయితే నిన్న క్రిస్మస్ వేడుకలు జరిగాయి కదా, కూకట్పల్లి కేపీహెచ్బి సాయిబాబా గుడిలో యేసుప్రభు ఫోటో పెట్టి ఇలా పూజలు చేశారు ఏంటని చెప్పేసి అక్కడ వీడియో అవన్నీ తీశారు. తీసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే నాకేమీ తెలియదని ఒకరి మీద ఒకరు చెప్పుకుని కమిటీ మెంబర్లు అడగండి అని చెప్పేసి అక్కడ ఉన్న పూజారి చెప్పారంట. కమిటీ మెంబర్ దగ్గరికి వెళ్ళి అడిగేసరికి అన్ని మతాలు సమానమే కదా, ఈ రోజు క్రిస్మస్ కాబట్టి అలా పెట్టామని చెప్పేసి ఆ గుడికి సంబంధించిన కమిటీ మెంబర్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆ మాట చెప్పారంట. అసలు హిందూ దేవాలయాల్లో యేసు ప్రభు ఫోటో తీసుకొచ్చి పూజలు చేయడం ఏంటండి? ఇప్పుడు అన్ని మతాలు సమానమని ఆ గుడి చైర్మన్ గారు చెప్తున్నారు కదా, మరి చర్చిల్లో కూడా వెళ్ళి మన వెంకటేశ్వర స్వామి ఫోటోలు కానీ గణపతి ఫోటోలు కానీ మరి తీసుకువెళ్ళి కూడా దీపారాధన చేసి పూజలు చేసామనుకోండి, మరి ఆ క్రైస్తవులు ఊరుకుంటారా? మరి అన్ని మతాలు సమానమని ఏ రకంగా చెప్తారు? అసలు పెట్టమని చెప్పింది ఎవరు? మరి అంత పెద్ద గుళ్ళు అసలు యేసుప్రభు ఫోటో పెట్టమని ఎవరు పర్మిషన్ ఇచ్చారు? నిన్న ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. చాలా మంది మీడియా వాళ్ళు వెళ్ళి ప్రశ్నించేసరికి ఆ పంతులు గారు చాలా తెలివిగా సమాధానం చెప్తున్నాడు. నాకేమీ తెలియదండి, నేను సాయంత్రం వచ్చాను, నా డ్యూటీ సాయంత్రం, పొద్దున్నున్న వాళ్ళని అడగండి అని చెప్పేసి మాట దాటేశాడు. అక్కడ ఒక పెద్ద ఆవిడ ఉంటే ఆవిడని అడిగితే, నేను 30 ఏళ్ళుగా ఈ గుడికి సేవ చేస్తూ ఇక్కడే ఉంటున్నాను, మరి ఈ ఫోటో ఎవరు పెట్టారో నాకు తెలియదని ఆవిడ తెలివిగా చెప్తుంది. ఎవరికి భయపెడుతున్నారో తెలియదు కానీ మొత్తానికి వాళ్ళు మాట దాటేశారు. సాయంత్రం వెళ్ళి చూసేసరికి అక్కడ ఆ ఫోటో లేదు, ఏమీ లేదు, అన్నీ తీసేశారు. అంటే సాయిబాబా దేవాలయాన్ని కూడా మరి యేసు దేవాలయం కింద మార్చేద్దామని అనుకుంటున్నారో ఏమో తెలియదు కానీ ఇలా కొత్త కొత్త చేష్టలన్నీ చేస్తున్నారు. అసలు మన హిందూ దేవాలయంలోకి యేసుప్రభు ఫోటో తెచ్చి పూజలు చేయడం ఎక్కడైనా చూసామా అండి? ఇక్కడ ఫోటో పెట్టి పూజలు చేసినందుకు భక్తుల ఆగ్రహం అయితే మామూలుగా లేదనమాట. ఒక జరిగిన స్టోరీని చెప్తాను. అయితే ఒక కుటుంబం ఉన్నారు. మామూలుగా వాళ్ళు ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు, మన హిందువులు ఏ పండగ వచ్చినా సరే చక్కగా సాంప్రదాయంగా పూజలన్నీ చేసుకుంటారు. ఇంటాయన భార్య అంటే ఆవిడ వయసు పెద్ద ఆవిడే, ఆవిడకి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఒక కొడుకున్నారు, పిల్లలందరూ పెద్ద పెద్ద వాళ్ళే. ఇలా ఇంటి పక్కన ఉన్నవాళ్ళు ప్రార్థనకు రమ్మనమని పిలిచేసరికి ఈవిడ అలా 4 సార్లు వెళ్ళింది. వెళ్ళేసరికి ఈవిడ కూడా ఏమనిపించిందంటే ఆ మతంలో జాయిన్ అయిపోవాలని మనసు కలిగి ఇంట్లో భర్తతోటి గొడవ పెట్టుకుని నేనేమైనా సరే యేసుప్రభునే నమ్ముకుంటానని చెప్పేసి గొడవ పెట్టుకుంది. ఇంకా అక్కడ పరిస్థితి ఏంటంటే ఈవిడికి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చాయనంటే ఆ చర్చికి వెళ్ళడం, కొబ్బరి నూనె తెచ్చుకోవడం, రాసుకోవడం, అమ్మ తెల్లారేసరికి తగ్గిపోయింది, దేవుడు మహత్యం ఎంత ఉందో, ఇన్నాళ్ల నుంచి ఈ నొప్పులతో బాధపడుతున్నాను, యేసుప్రభు నమ్ముకున్నాక నాకు అన్నీ తగ్గిపోయాయని ఆవిడలో మొత్తానికి ఒక నమ్మకం అనేది వచ్చేసి ఏమైనా సరే నేను బాప్టిజం తీసుకుని ఆ మతంలో జాయిన్ అయిపోతానని ఆ పెద్ద ఆవిడ వెళ్ళి ఆ క్రైస్తవ మతాన్ని తీసేసుకుంది. తీసుకున్న తర్వాత ఇంట్లోనేమో తండ్రి కొడుకునేమో హిందువులయ్యారు, ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు అనుకోండి. ఈవిడొక్కతి మాత్రం క్రైస్తవ మతం తీసుకుంది. ప్రతి ఆదివారం శనివారం చర్చిలకు వెళ్ళడం, ఎవరింట్లో ప్రార్థనలు పెడితే అక్కడికి వెళ్ళిపోవడం, ఏ పండగ వచ్చినా సరే ఇంట్లో పూజలు చేయకపోవడం, మొత్తం ఆవిడ ఇల్లు వాతావరణం అంతా కూడా మార్చేసింది. ఇక్కడ భర్తకు నచ్చట్లేదు, కొడుకు నచ్చట్లేదు. ఎప్పుడు కూడా ఇంట్లో తగువులు గొడవలు అవుతూ ఉండేవి. ఏదైనా పండగ వచ్చిందంటే ఇంటికి చక్కగా మామిడాకులు కట్టి ఇంటి ముందు ముగ్గు పెట్టి చక్కగా ఇంట్లో పూజ చెయ్యనని భర్త అడుగుతూ ఉండేవాడు. కానీ ఈవిడ అవేమీ కూడా చేసేది కాదు. ఇంకా కొడుకు పెళ్లి చేయాలి, కొడుకు పెళ్లికి వయసు వచ్చింది. సంబంధాలు చూసే టైంలో ఏం జరిగిందనంటే, ఈవిడ చూస్తేనేమో బాప్టేషన్ తీసుకుంది, ఈయన చూస్తేనేమో మన హిందువులు వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటారు. ఇప్పుడు ఏ సంబంధం వాళ్ళు వచ్చి అబ్బాయికి పెళ్లి చేసుకుంటారు చెప్పండి? చాలా సంబంధాలు చూశారు, అబ్బాయికి కుదరలేదు. ఇంకా లాస్ట్కి ఏ సంబంధం దొరకట్లేదని చెప్పేసి క్రిస్టియన్స్లోనే ఆవిడే చర్చిలో ఉన్న వాళ్ళ ద్వారాగా ఒక సంబంధం చూసి ఆ అబ్బాయికి పెళ్లి చేసేసింది. ఆ అబ్బాయికి ఇష్టం లేకపోయినా సరే ఇంకేం చేస్తాడో తప్పక పెళ్లి చేసుకున్నాడు. ఇక్కడ తండ్రికి మాత్రం అస్సలు ఇష్టం లేదు. ఆ అబ్బాయి క్రైస్తవుల అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత మెల్లమెల్లగా ఆ వచ్చిన అమ్మాయి ఏం చేసిందంటే ఈ అబ్బాయిని కూడా క్రైస్తవుల్లోకి మార్చేసింది. భార్య మాట విన్నాడో ఇంకొకటో ఇంకొకటో, ఇంకా ఆడవాళ్ళ ఇంట్లో ఏ పూజలు చేయనప్పుడు ఇంకా మగవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి విననప్పుడు. ఆ అబ్బాయి కూడా భార్య మాట విని బాప్టేషన్ తీసుకుని క్రైస్తవుల్లోకి కలిసిపోయాడు. కలిసిపోయిన తర్వాత ఇంట్లో ఒంటరిగా మిగిలింది ఎవరు అని అంటే పాపం ఆ ఇంటి పెద్ద ఆయన. ఆయనకు వెంకటేశ్వర స్వామి అంటే మహా ఇష్టం. శనివారం వచ్చిందంటే ఉపవాసాలు ఉండి మరీ పూజలు చేస్తూ ఉంటాడు. ఏవో తగాదాలు జరుగుతూ చాలా కాలం అలా నడిచింది. ఆ పెద్ద ఆయన చనిపోయారు. చనిపోతే ఆయనకు కర్మకాండాలు చేయడానికి నానా తంటాలు పడ్డారు. ఎందుకనంటే ఈవిడేమో మతం తీసేసుకుంది, కోడలేమో క్రైస్తవుల అమ్మాయి, కొడుకు కూడా బాప్టేషన్ తీసుకుని క్రైస్తవుల్లో కలిసిపోయాడు. ఈ చనిపోయిన ఆయన హిందూ. ఇప్పుడు ఆయన కర్మకాండలు ఎవరు చేయాలండి? దేని ప్రకారం చేయాలి? ఇప్పుడు ఆయన హిందూ కాబట్టి హిందూ సాంప్రదాయ ప్రకారం చేయాలి. ఈ కొడుకు చూస్తే భార్య మాట విని క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ అమ్మ కొడుకు కోడలు ఒక మతంలో ఉంటే ఆ చనిపోయిన ఆయన హిందూ మతంలో ఉన్నారు. మరి ఇప్పుడు అక్కడ కర్మకాండలు మన హిందూ సాంప్రదాయ ప్రకారం చెయ్యాలి అని అంటే కొడుకు అన్నాడు, నేను చేస్తాను, మా నాన్న కదా, నాకు అలాంటిది ఏమి లేదు, నేను చేస్తానని ఈ కొడుకు ఒప్పుకుంటే కోడలు ఒప్పుకోలేదు. నువ్వు బాప్టేషన్ తీసుకున్నావు, నువ్వు ఊరికే ఏం మతం తీసుకోలేదు, బాప్టేషన్ తీసుకున్నప్పుడు ఇలాంటివి ఏమీ చేయకూడదు, మనం అదే మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పేసి ఆ కొడుకుని ఆపేశారు. కన్న కొడుకు కళ్ళ ముందు ఉన్నా సరే కర్మకాండాలు చెయ్యలేని పరిస్థితి. ఏం చేయాలి చెప్పండి? ఇంట్లో రకరకాల మతాలు తీసుకున్నారనుకోండి పరిస్థితి ఇలాగే ఉంటుంది. అలాగే ప్రేమించిన వాళ్ళు ఇప్పుడు హిందువులు వెళ్ళి క్రైస్తవులు చేసుకున్నారనుకోండి పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. వీళ్ళు ఏంటంటే పిల్లలు ఆవేశంలోనూ వయసులో ఉన్నప్పుడు ఇవేమీ ఆలోచించరు, పిల్లలు ఇలాంటివి ఏమీ పట్టించుకోరు. కులాలు వేరైతే పర్వాలేదు కానీ మతాలు కనుక వేరయ్యాయి అనుకోండి ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. ఒక పక్క కన్న తండ్రి చనిపోతే కొడుకు వెళ్ళి కర్మకాండలు చెయ్యలేని పరిస్థితి. ఎంత బాధాకర విషయం అండి. ఇంకా అందరూ వచ్చి ఆలోచించారు, కోడలు ఒప్పుకోవట్లేదు. బంధువులందరూ ఆలోచించి కూతురు కొడుకు చేత కర్మకాండాలు చేయించారు. కూతురు కొడుకు మనవడు ఉంటాడు కదా, మనవడి చేత ఆ తాత కంచిక్రియలు చేయించారు. ఎంత బాధాకరం అండి. కళ్ళ ముందు కొడుకుండి కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఆయన మొదటి నుండి చెప్తూనే ఉండేవాడు, మీరు మతాలు మారకండ్రా, కొంపలో ఇన్ని రకాల మతాలు ఉండకూడదు, మన తాతల తాతల నుండి కూడా మనం హిందూ సాంప్రదాయంలో ఉన్నాము, ఈ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలని ఎందుకు ఇలా మతాలు తీసుకుంటారని చెప్పేసి భార్యకి ఎన్నోసార్లు చెప్పారు. ఎన్నోసార్లు గొడవలు జరిగాయి ఇంట్లో. అయినా సరే వినకుండా భార్య వెళ్ళి క్రైస్తవుల్లో దూరిపోయింది. మెల్లమెల్లగా ఆ క్రైస్తవుల అమ్మాయిని తీసుకొచ్చి కొడుకు కంటగట్టింది. కొడుకేమో ఎక్కడ దిక్కులేనట్టు ఇంకా అమ్మ మాట విని కొడుకు పెళ్లి చేసుకున్నాడు. కొడుకు పెళ్లి చేసుకున్న తర్వాత కోడలు వచ్చేమో ఆ అబ్బాయిని క్రైస్తవుల్లోకి మార్చేసింది. మొత్తం కుటుంబం అంతా చూసారా ఏ రకంగా అయిపోయిందో. పిల్లలు ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్నప్పుడు ఏంటంటే ఇవన్నీ ఆలోచించకుండా ఏంటో తొందరపాటు నిర్ణయాలు తీసేసుకుని ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదని చెప్పినా, ఇంట్లో వాళ్ళు వద్దు అని ఎన్ని గొడవలు పెట్టినా సరే ఈ రకంగా పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ వయసులో ఉన్నప్పుడు పిల్లలకి ఏమీ అర్థం కాదు. పెద్దవాళ్ళకి ఇవన్నీ అనుభవంతో ఉంటారు కాబట్టి వాళ్ళు వద్దని చెప్తారు. కానీ పిల్లలు మాత్రం మాట వినరు. కాబట్టి మతాలు వేరున్న వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు బాగా జాగ్రత్తగా ఆలోచించుకుని చేసుకోండి. మతం మారారు అని అంటే మీ కుటుంబ సభ్యులది ఒక మతం, మీదొక మతం అయ్యిందని అంటే లాస్ట్ చివరి రోజుల్లో చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. చుట్టూ మన వాళ్ళు ఉన్నా సరే తలకొరువు పెట్టలేని పరిస్థితి. ఈ రోజున ఆ తండ్రి పరిస్థితి అలాగైంది. హిందూ సాంప్రదాయ ప్రకారం కర్మకాండాలు అని అంటే తాతల తాతలకు 3 తరాల వాళ్ళకి పిండ ప్రదానం అవన్నీ చేస్తాము. వాడికి అదృష్టం లేదు, కన్న తండ్రికి కర్మకాండాలు చేయలేకపోయాడు, వాడు దురదృష్టవంతుడు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తిట్టారు. మతాలు వేరున్న వాళ్ళని పెళ్లి చేసుకున్నారనుకోండి ఇలాంటి ఇబ్బందులు పడాలి. మిమ్మల్ని చూసి తల్లిదండ్రులు కూడా బాధపడే పరిస్థితి. పిల్లలు ఎవరైనా సరే ఇలాగా ప్రేమ పెళ్లిళ్ళు చేసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. లేదు అని ఇలా కనుక రివర్స్లో చేసుకున్నారని అంటే ఇలాంటి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. ఈ విషయం ఎందుకు చెప్పానంటే మతాలంతా సమానమే అని అంటూ ఉంటారు కదా, మరి మతాలంతా సమానమైనప్పుడు బాప్టిజం తీసుకున్నావు నువ్వు చేయడానికి వీల్లేదని అడ్డగించారు. మరి వాళ్ళెందుకు మన హిందూ ప్రసాదం ఇస్తే తీసుకోరు? మరి మతాలన్నీ సమానం అన్నప్పుడు వాళ్ళ చర్చిల్లో మన దేవుడి ఫోటోలు ఎందుకు పెట్టరు? మరి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి కదా. చెప్పేటప్పుడు ఎన్నన్నా చెప్పేస్తారు కానీ ఇగో అమలు పరిచేటప్పుడు మాత్రం అవి అమల్లోకి మాత్రం రావు. మేము ప్రేమించుకున్నాం, మేము పెళ్లి చేసుకుంటామని వేరే వేరే మతాల వాళ్ళని కనుక పెళ్లి చేసుకున్నారు అని అంటే ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. అన్నీ అనుభవించిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత బాధపడి ఏం ప్రయోజనం చెప్పండి. ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు ఇలాంటి విషయాలను కూడా గమనించుకోండి.